మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా పాపానికి అప్పగించకండర్రా.
దుర్నీతి సాధనం పాపమునకు అప్పగించుడి. అయితే మృతుల నుండి
మీరు కూడా యేసును నమ్మి, ఆయన నమ్మిన తరువాత మీరు బాప్తీసం పొంది తిరిగి లేచారు, పరలోకం కోసం బ్రతుకుతున్నారు అని ఒకవేళ మీరు అనుకుంటే మీ అవయములను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించండి.
అవయములను నీతి సాధనం దేవునికి అప్పగించుడి.
చప్పట్లు కొడతారా దేవుని పాటలు విని? Very good. ప్రార్థన చేస్తారా ఈ నోరున్నందుకు? మంచి పాట పాడతారా ఈ నోరున్నందుకు? ఏమండి, ఎంత సంతోషం అండి. దేవుని కొరకు వాడవలసిన ఈ దేహాన్ని దేనికోసం? దేనికోసం? దేవుడు అంతే కదా, ఈ ప్రకృతి అంతే కదా. ఈ ప్రకృతిలో స్వచ్ఛమైన గాలి, ప్రకృతిలో స్వచ్ఛమైన వర్షం, నీళ్లు, స్వచ్ఛమైన పంట. బాగా మీ బైబిల్ చదువుకోండి. పక్కనున్న పల్లికి వెళ్ళండి, ఆ పక్కనున్న పట్టణానికి వెళ్ళండి, ఆ పక్కనున్న రాష్ట్రానికి వెళ్ళండి. దేవుని మాటలు చెప్పరా? దేవుని మనసు చెప్పరా? వాడి కోసం పొంచి ఉన్న ప్రమాదాన్ని చెప్పరా? ఆ దుష్టుడి గురించి, ఆ సర్పం గురించి మీరు చెప్పరా? సమాజాన్ని పాడు చేస్తుందండి, సమాజాన్ని నాశనానికి నడిపిస్తుందండి అది. మరి మీరు చేసే పనేంటి? మీరు ఏ పని చేయరా? ఏ పని చేయకపోతే ఎలా? చేయాలా వద్దా? చెయ్యాలి.